ఆర్థిక స్తోమత లేక కార్పొరేట్ విద్యకు దూరమవుతున్న ఎస్సీ విద్యార్థులకు సువర్ణ అవకాశాన్ని కల్పిస్తూ కేంద్ర సామాజిక న్యాయం సాధికార మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో జాతీయ స్థాయిలో నిర్వహించే ప్రవేశ పరీక్షలో గురుకుల పాఠశాల విద్యార్థికి మూడు వందల యాభై నాలుగు ర్యాంకు సాధించడం సంతోషించదగ్గ విషయమని పెదవేగి గురుకుల పాఠశాల ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ ఎం వెంకటేశ్వరరావు తెలిపారు. మంగళవారం పెదవేగిలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ తమ పాఠశాలలో చదువుతున్న తొమ్మిదో తరగతి విద్యార్థి లకారపు రిత్విక్ జాతీయ స్థాయిలో మూడు వందల యాభై నాలుగో ర్యాంక్ సాధించడం పాఠశాలకు ఎంతో గర్వకారణమని, అదేవిధంగా మిగిలిన విద్యార్థులకు కూడా ప్రేరణగా నిలుస్తుందని చెప్పారు. ఈ సందర్భంగా పాఠశాల సిబ్బంది విద్యార్థిని అభినందించారు. ఈ కార్యక్రమంలో వైవీఎస్ ఆచార్యులు, ఏవి శివప్రసాద్, సర్వేశ్వరరావు, టి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
శ్రేష్ఠ అనేది ఒక వరం. కేంద్ర సామాజిక న్యాయం సాధికారత సంస్థ మంత్రిత్వ శాఖ సంబంధించి నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ద్వారా మరి జాతీయ స్థాయిలో సిబిఎస్ఈ వాళ్ళ ఆధ్వర్యంలో జరిగేటువంటి రెసిడెన్షియల్ విద్యా విధానంలో చదువుకోవడానికి ఎనిమిదో తరగతి పాస్ అయ్యి తొమ్మిదిలోకి, పది పాస్ అయ్యి పదకొండు అంటే ఇంటర్మీడియట్లోకి, ప్లస్ వన్లోకి వచ్చేటువంటి విద్యార్థులకి ఈ శ్రేష్ఠ అనేటువంటిది ఒక మంచి పథకంగా మారింది. ఈ పేద విద్యార్థులు కార్పొరేట్ స్థాయిని కార్పొరేట్ స్థాయి విద్యా సంస్థల్లో చదువుకోవడానికి మంచి అవకాశంగా ఉంది. మా పాఠశాల విద్యార్థి, ఈ విద్యార్థి రూరల్ బ్యాక్గ్రౌండ్ సమిశ్రగూడెం నుంచి వచ్చాడు. తండ్రి బస్సు డ్రైవర్గా చేస్తూ పొట్టపోసుకుంటున్నారు కుటుంబానికి. తల్లి కూడా ఏదో చిన్న చితగా పనులు చేస్తూ ఉంటుంది. ఈ విద్యార్థి క్లాస్లో చాలా ఒబీడియంట్గా ఉంటాడు. చక్కగా మాస్టర్ చెప్పిన విషయాలన్నీ కూడా క్యాచ్ చేస్తాడు. ఈ విద్యార్థి మరి మంచి ర్యాంకు నేషనల్ లెవెల్లో సాధించడం పట్ల మా పాఠశాలలో అందరం కూడా చాలా ఆనందపడుతూ ఈ విద్యార్థిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. ఈ విద్యార్థి సాధించినటువంటి ఈ ఘనత మిగతా పిల్లలకి ఈ సంవత్సరం నుంచి ప్రేరణ అవుతుంది అని చెప్పేసి కూడా మేము ఆశాభావంగా ఉన్నాం.